Hello.
Hello, crazy Samhita గారండి?
అవునండి, చెప్పండి.
నేను XYZ bank నుంచి కాల్ చేస్తున్నానండి. మీకు 1 lakh lottery తగిలిందండి.
అయితే ఇచ్చేయండి.
కాకపోతే మీకు బ్యాంక్ నుంచి OTP వస్తుందండి. ఏం లేదండి, మీకు బ్యాంక్ నుంచి ఒక OTP message వస్తుందండి. ఆ మెసేజ్ నెంబర్ చెప్తే సరిపోతుందండి మీ.
బ్యాంక్ నుంచి మెసేజ్ వస్తే ఆ OTP ఏదో మీరే తీసుకొని బ్యాంకు నుంచి డబ్బులు తీసుకొచ్చి నా బ్యాంకులో వేయండి.
అలా అంటారేంటండి?
నేను OTP అడిగితే మా ఆయనకే ఇవ్వనండి, మీకు ఎలా చెప్తాను? OTPని ఎవరికి చెప్పకండి, సైబర్ నేరగాళ్ళు ఉన్నారు. ప్లీజ్ జాగ్రత్తగా ఉండండి. డబ్బులు వస్తున్నాయి అనగానే ఆశపడి మీరు OTP ఇస్తే వాళ్ళు ఏదైనా చేయగలరండి. మీకు ఈ మాత్రం ఫోను కూడా ఇవ్వరు మీ హస్బెండ్స్, మీకున్న స్వేచ్ఛ పోతుంది. Please friends.